ఇరవై ఏళ్ల వయసులో కార్పెంటర్గా జాయిన్ అయ్యాడు. నలభై ఏళ్లుగా ఒకటే పని, చేసిన పనే చేస్తున్నా విసుగెత్తిపోలేదన్నాడు. పైగా ఆనందించేవాడు. పనినే ప్రత్యక్ష దైవంగా భావించేవాడు. వెంకటాచారి వుడ్ వర్క్ చేస్తున్నాడంటే గొప్పగా చెప్పుకునేవారంతా. ఆ డిజైన్లు, పనితీరు వేరనేవారు. చారి బాధ్యత తీసుకున్నాడంటే ఎంచక్కా కళ్ళు మూసుకొని పడుకోవచ్చనేవారు. వంక పెట్టేందుకు వీలుండదనేవారు. నలభై ఏళ్ల క్రితం వంద రూపాయలకు రాజుగారి దగ్గర జాయిన్ అయ్యాడు. అప్పటికే రాజుగారు పెద్ద బిల్డర్. ఇప్పుడు నెలకి ఇరవై వేలు పైబడే సంపాదిస్తున్నాడు చారి. కాలంతో పాటు జీతం, జీవితం రెండూ పెరుగుతూ వచ్చాయి. ఇద్దరు కొడుకులు, ఇద్దరూ బాగానే చదువుకున్నారు. పెళ్లిళ్ళు కూడా అయిపోయాయి వాళ్ళకి. పిల్లలు కూడా, మనవడు మనవరాలు. వాళ్లతోనే రోజంతా గడపాలనిపిస్తోంది చారికి. వీలు కావట్లేదు. చేస్తున్న పనిలో రిటైర్మెంట్ లేదు, కానీ తీసుకోవటం సుఖమనుకున్నాడు. ఆ ముక్కే చెప్పాడు రాజుగారికి. కొంతకాలం చెయ్యి, బాగానే ఉన్నావు కదా అన్నారు రాజుగారు. జవాబు ఏం చెప్పాలో తెలియక తలంచుకున్నాడు. ఒక చిన్న ఇల్లు కన్స్ట్రక్ట్ చేస్తున్నాను. వుడ్ వర్క్ దానికి నువ్వే చెయ్యాలి. నువ్వు చేస్తేనే బాగుంటుంది. అది పూర్తయ్యాక నీ ఇష్టం, మానే అన్నారు రాజుగారు. ఇష్టం లేదు, కానీ తప్పదు ఒప్పుకున్నాడు చారి. గత నలభై ఏళ్లుగా ఉదయం ఎనిమిది గంటలకే టంచనుగా సైట్లో కనపడే చారి ఇప్పుడు పది గంటలైనా కనబడకుండా పోయాడు. తోటి కార్మికుల్ని పరుగెత్తించి పనిచేసేవాడు చారి. పనిలో ఆలస్యమైనా పని పాడైనా పెద్ద నోరు పెట్టుకొని అరిచేవాడు. ఇప్పుడు ఆ అరుపులు లేవు, పరుగెత్తించటాలు లేవు. పనిలో క్వాలిటీ ఉండాలంటూ గంటలకు గంటలు ఉపన్యాసాలిచ్చేవాడు. ఎలా చెయ్యాలో, ఎలా చేస్తే క్వాలిటీ ఉంటుందో చేసి చూపించేవాడు. తప్పు చేస్తే తాట తీసేవాడు. ఇప్పుడు అవేమీ లేవు. ఏదీ పట్టించుకోడు, ఎవరినీ పట్టించుకోడు. పైగా ఎన్నడూ లేనిది కక్కుర్తి పడసాగాడు. దీంతో ఈ ఉద్యోగం సరి కాబట్టి కమిషన్లు కొట్టటం ప్రారంభించాడు. అంతా చౌకరకం కలపతోనూ చేశామంటే చేశాం, పూర్తయిందంటే పూర్తయిందన్నట్టుగా పని పూర్తి చేసి రాజుగారిని కలిశాడు. ఇల్లు పూర్తయిందయ్యా, వచ్చి చూడండి అన్నాడు. చూడ్డానికి రాజుగారొచ్చారు. ఇంటి తాళం తీశాడు చారి. పదండయ్యా అంటూ వెనక్కి తప్పుకున్నాడు. పద్ధతి ప్రకారం ముందు రాజుగారు లోనికి వెళ్తే వెనుక కార్మికులంతా వెళ్తారు. అయితే ఈసారి రాజుగారలా ముందు నడవలేదు. నువ్వు ముందు పద అన్నారు చారితో. ఆశ్చర్యంగా చూశాడు చారి. ఇది నీ ఇల్లు, నీ ఇంట్లోకి నువ్వే ముందు నడవాలి, నడువు అన్నారు.
చారీకంతా అయోమయం అనిపించింది. నలభై ఏళ్లుగా నమ్మకంగా పనిచేశాను. ఎప్పుడూ పనిలో వేలెత్తి చూపించుకోలేదు. రిటైర్ అవుతానంటున్నావు, నీకో మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను, అది ఇదే. ఈ ఇల్లు నీకే అన్నారు రాజుగారు. చారిని తోడుకొని లోనికి నడిచారు. లోపలికి అడుగు పెడుతూ మనసులో లబోదిబోమన్నాడు చారి. ఎంత తప్పు చేశాను, సరిదిద్దుకోలేని తప్పు చేశాననుకున్నాడు. ఆఖరి దశలో తన చవకబారు పనితనానికి, నేలబారు వ్యక్తిత్వానికి కుంగిపోయాడు. కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఈ జీవితం నీది, నీకోసమే ఈ జీవితం. నీ జీవితాన్ని నువ్వే క్షణక్షణం చివరి వరకు ఓర్పుగా, నేర్పుగా, అందంగా మలుచుకోవాలి. అలక్ష్యం చేస్తే ఆ ఫలితం నువ్వే అనుభవించాలి. అందుకు ఎవరూ బాధ్యులు కారు.